యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడవ రోజు మత్స్యావతారంలో ఆలయ మాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు లక్ష్మీ సమేత నారసింహుడు. సోమకాసురుడు అనే రాక్షసుడు వేదాలను అపహరించి సప్త సముద్రాల అడుగున దాగి ఉన్నప్పుడు లోకరక్షణార్థం శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం దాల్చి వేద పరిరక్షణ శిష్ట పరిరక్షణ చేశాడు నారసింహుడు. స్వామివారిని మత్స్యావతారంలో అలంకరించి ఆలయ తిరువీధుల్లో ఊరేగించారు. ఈ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
பொன்னவித்திந்த நீ வந்த
இம்மாயம் வல்ல பிள்ளை நம்பி உன்னை என் மகனே என்பன் நின்றால் அம்மா உன்னை அறிந்து கொண்டேன்.
மயன்மனை செய்த வரவென்பாய் பொய்யார்.
பொய்யா உன்னை புறம் பல பேசுவா.
వర్షీమహే మనోజ్యోతిర్షమాజ్యస్య బృహస్పతిరాయజ్ఞమిమందానోదు
శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారు ఆది కృతయుగంలో యాదాద్రిపై వేంచేసి ఉన్నారు. అలాంటి స్వామి మెట్లు ఎక్కి యాదగిరి గుట్టలో ఉన్నాడు స్వామి. ఆ స్వామికి ఆ యుగ యుగాల నుండి ఉత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. ఈనాడు జరిగేటువంటి ఉత్సవాలు గత వైభవాల కంటే కూడా వంద రెట్లు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇంత వైభవంగా జరిగేటువంటి ఉత్సవాలలో ఈ రోజున స్వామివారికి మత్స్యావతారుడిగా అలంకరింపజేసి పురపాటు సేవ గావించి ఆస్థానం చేయడం జరిగింది. అలంకారాలు అద్భుతమైనటువంటి వైదుష్యంతో భక్తులు పారవశ్యంగా దర్శించి సేవించి తరించారు. వేదం ఆది విజ్ఞానం, మానవ జీవితానికి పరోక్ష బిందు స్వరూపమే ఈ మత్స్యావతారం.
అయితే ఇలాంటి వేద విజ్ఞానాన్ని సోమకాసురుడు అనేటువంటి రాక్షసుడు ప్రళయకాలంలో దొంగిలించగా ఆ వేదాన్ని ఉద్ధరించడం కోసమై స్వామి మత్స్యావతారుడిగా ఉండి సోమకాసురుణ్ణి సంహారం చేసి వేదాన్ని రక్షించి అలాంటి జీవన వేదాన్ని మనకు అనుగ్రహించినటువంటి వాడు ఈ శ్రీమన్నారాయణుడు. ఎవరైతే దర్శించేస్తా దర్శనం చేస్తారో వాళ్ళకి స్వామి క్షరము కానటువంటి అక్షరాలను, విజ్ఞానాన్ని అనుగ్రహిస్తారు. ఈ ఉత్సవాలు ఇంత వైభవంగా జరగడానికి గల కారణం ఏంటంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క గొప్ప ఔదార్యంతో వారు మొన్న రాగానే ఆజ్ఞ ఇచ్చినారు, మహావైభవంగా చేయండి, లోకోత్తర వైభవాలుగా స్వామికి ఏమాత్రము వన్నె తగ్గకుండా చేయండి, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా సుఖశాంతులతో ఉండాలని ఆజ్ఞ ఇచ్చినారు. దానికి అనుగుణంగానే ఉత్సవాలన్నీ కూడా మహావైభవంగా నిర్వహింపబడుతున్నాయి. ఇలా జరగడానికి మా కార్యనిర్వహణాధికారి గారు ఆధ్వర్యంలో, మా ప్రధానార్చకత్వంలో ఈ కైంకర్యాలన్నీ జరగటం మా అదృష్టంగా భావిస్తున్నాం. భక్తులందరూ సేవించండి, తరించండి. స్వస్తి.
యాదగిరిగుట్ట, యాదాద్రి భువనగిరి జిల్లా బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు మూడవ రోజు. మూడవ రోజు నాడు స్వామివారు మత్స్యావతారంతో ఊరేగింపు జరిగింది. ఈ సాయంత్రము శేషవాహన సేవ ఉంటుంది. భక్తులందరూ ఈ కార్యక్రమాలకు వచ్చి స్వామివారి దీవెనలు తీసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాము. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు చేయాలని నిర్ణయించాము. దాని ప్రకారంగానే మేము వెళ్తున్నాము. మీ అందరి సహకారం కూడా కోరుకుంటున్నాము.
సార్ సార్ నిమిషం సార్. వేంచేపు మండపంలో ఎండలో నిలబడారు సార్.
వేపించాము, ఇంకోటి కూడా వేస్తున్నాము.
అరే
తయారు చేస్తున్నాము.
దేవస్థానం యాదగిరిగుట్ట పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఫాల్గుణ శుద్ధ పాడ్యమి నుంచి మొదలుకొని ఈరోజు ఈ యొక్క మత్స్యావతారంతో మూడవ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమంలో మరి డెబ్బై ఐదు మంది యొక్క ఋత్వికులతోటి
వంద మంది, ఇంకా మంది, వంద మంది, నూట ఎనిమిది మంది ఋత్వికులు.
వంద మంది నూట ఎనిమిది మంది ఉన్నారు. కాకపోతే కొద్దిగా తక్కువగా వచ్చినారు. వాళ్ళందరినీ ఆహ్వానం చేశాము. ఇప్పుడు వంద మందితోటి ఈ యొక్క పారాయణాలు, రామాయణ, భారత, భాగవతాలు, మూలమంత్రము, మూర్తి మంత్రము, అదేవిధంగా స్వామి యొక్క వైభవం అన్నీ కూడా, అవతారాలన్నీ కూడా కార్యక్రమాలు అన్నీ జరిపించుకొని తిరువీధుల్లో వైభవంగా స్వామిని ఊరేగింపు తీసుకొని భక్తులకు అందరికీ దర్శనమిచ్చినారు. ఈరోజు ఉదయం పూర్ణాహుతి, పారాయణములు, సేవలతోటి ముగించింది. ఆ సాయంత్రము ఏడు గంటలకు పూర్ణాహుతి పూర్ణాహుతి శేషవాహనం కార్యక్రమం అనేది జరుగుతాయి.
శేషవాహనం శేషవాహనం
కాబట్టి భక్తులందరూ విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందగలరని చెప్పి కోరుతున్నాం.
కోరుతున్నాం.